తెలంగాణ రాష్ట్ర భట్ల ట్రస్ట్ సమావేశం గడివేముల మండలంలో వైసీపీ పార్టీని వీడి మండల అధ్యక్షుడు దేశం సత్యనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో కొర్రపొల్లూరు గ్రామానికి చెందిన గ్రామ వైసీపీ పార్టీ ముఖ్య నాయకులు హసన్ నబీ రసూల్తో పాటు యాభై కుటుంబాలు గౌరు చరిత వెంకటరెడ్డి దంపతుల సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరిని గౌరు దంపతులు తెలుగుదేశం పార్టీ స్వాగతం పలికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ పార్టీలో హసన్ నబీ, రసూల్ తదితరులు పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో గ్రామ టీడీపీ నాయకులు జయన్న తదితరులు పాల్గొన్నారు. ఆదివారం ట్రస్టు దాతల జనరల్ బాడీ సమావేశం జరపాలని, నూతన దాతలను కూడా ఆహ్వానించాలని తీర్మానించారు. విరాళాలు సేకరించి పూర్తి పనులు చేయాలని, దాతలందరికీ జ్ఞాపకాలు అందజేయాలని నిర్ణయించారు. ఈ సమావేశానికి ట్రస్ట్ చైర్మన్ శ్రీ కూరపాటి భూపతిరాజు గారు అధ్యక్షతన వహించారు. ఈ సమావేశంలో ట్రస్ట్ సభ్యులు పాల్గొన్నారు.
మేడం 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 ఇక్కడ ఇక్కడ మేడం.
కండువాలు ఉన్నాయని ఇక్కడ అటు ఉండవు చూడు.